ఈ మెసేజ్ ఒకసారి చూస్తావా?
వావ్!
MCCS నీకు తెలీదా?
ఉహుం.
MobileCareCompanion సేవ. ఇది ఆరోగ్య సంబంధిత సమాచారాన్ని, సలహాలను అందిస్తుంది. ప్రతి దశలో ఇది నీకు మెసేజ్, చిత్రం మరియు వీడియో ద్వారా ఆరోగ్య సంబంధ సమాచారాన్ని అందిస్తుంది. ఈ సేవను మంచిగా ఉపయోగించుకోవాలనుకుంటే సరైన సమాచారం ఇవ్వు. ఆ తర్వాత నేర్చుకోండి, తెలుసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నాలాగానే దీన్ని కూడా నీ స్నేహితుడిలా భావించు. ఆరోగ్య సంబంధిత ప్రతి ప్రశ్నని నిస్సంకోచంగా అడగొచ్చు.
వారెవ్వా! MCCS నిన్ను మేధావిని చేసిందే. అపేక్ష, నీకు MCCS గురించి తెలుసా?
ఏ, మీకు తెలీదా?
అది కాదు, ఈరోజు ఉమేష్ అన్న కలిశాడు. అరే అరే!
నాకు అంతా తెలుసు. నేర్చుకోండి, తెలుసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. MCCS నిజమైన ఆరోగ్య భాగస్వామి. తల్లి ప్రసవం ముందు మరియు తర్వాత మరియు బిడ్డ ఆరోగ్య సంరక్షణపైన సమాచారం కోసం తల్లి బిడ్డను ఎంచుకోండి. 10 నుంచి 18 సంవత్సరాల పిల్లల ఆరోగ్య సంరక్షణపైన సమాచారం కోసం పిల్లలు మరియు యుక్త వయసును ఎంచుకోండి. హై బీపీ, షుగర్, గుండె వ్యాధులు వంటి ఆరోగ్య పరిస్థితులపైన సమాచారం కోసం అసంక్రమితను ఎంచుకోండి.
వారెవ్వా! MCCS నిన్ను మంచి మేధావిని చేసిందే.
ఇది కేవలం ఒక సహాయక సేవ మాత్రమే. అత్యవసర పరిస్థితుల్లో దగ్గర్లోని ఆరోగ్య కేంద్రానికి వెళ్ళండి.